Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా, ఎమ్మి ఎమ్మిగా, పుల్ల పుల్లగా, కమ్మగా ఉండే చుక్కకూర కర్రీ ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇలా చేశారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి అలాగే చపాతీలకు కూడా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టేసి దీంట్లోకి ఒక 1.5 గరిటె వరకు కూడా ఆయిల్ వేసానండి. ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత దీంట్లోకి తాలింపు గింజలు వేసుకుని వీటిని కొంచెంసేపు మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక 2 గ్రీన్ చిల్లీని వేసానండి. వేసుకుని ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసానండి. వేసుకొని ఒకసారి కలిపేసుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలండి వీటిని కూడా. ఇలాగ ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి ఒక 2 టొమాటోలను సన్నగా కట్ చేసుకుని ఉంచుకున్నానండి. కట్ చేసి పెట్టుకున్న ఈ టొమాటో ముక్కలు వేసుకుని ఒకసారి కలిపేసుకుని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం ఈ టొమాటో ముక్కలను ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి టొమాటో ముక్కలు కూడా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ అలాగే కొంచెం పసుపు వేసుకొని మరొకసారి కలిపేసుకొని మరి కొంచెం సేపు మనం ఫ్రై చేసుకుందామండి. ఇంకో సైడు ఇక ఇక్కడ నేను ఒక 2 చుక్కకూర కట్టలు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా వాష్ చేసుకుని ఇలాగ సన్నగా తరిగేసి ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకున్నాను. ఇక ఫ్రై అయిపోయిన ఈ టొమాటో ముక్కల్లోకి కట్ చేసి పెట్టుకున్న ఈ చుక్కకూరను వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకోవాలండి. ఇక్కడ మనకి ఆకుకూరలు చాలా త్వరగానే ఫాస్ట్గానే కుక్ అయిపోతాయండి. అందులోనూ ఈ చుక్కకూర చాలా త్వరగా కుక్ అయిపోతుంది. చాలామందికి ఆకుకూరలు అంటే ఇష్టం ఉండదు కదా, అలాంటి వారి కోసం ఇలా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారండి. మనం మూత పెట్టేసుకొని జస్ట్ కొంచెంసేపు అలాగా ఫ్రై చేసుకున్నామంటే చక్కగా మనకి కర్రీ రెడీ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా కారం వేసుకోవాలండి. కారం కూడా వేసుకుని మరొకసారి మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి కొంచెం ధనియా పౌడర్ వేస్తున్నానండి. ధనియా పౌడర్ కూడా వేసుకుని మరొకసారి మొత్తం కూడా కలుపుకోవాలి. ఇలాగ ఒకసారి కలుపుకున్న తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి అప్పటికప్పుడు రెడీ చేసి పెట్టుకున్న ఈ వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఇలాగ వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి, గుమ్మగుమ్మలాడుతూ చాలా బాగుంటుంది మనం చేసే ఈ చుక్కకూర కర్రీ. వేసుకుని ఒకసారి కలిపేసుకుని స్టవ్ ఆపేసుకుని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా పుల్ల పుల్లగా కమ్మగా నోరూరించేలాగా ఉండే మన చుక్కకూర కర్రీ రెడీ అయిపోయిందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.